అన్న, ఏం జాతి ఇది? చిలకముక్కు వైట్ పింగల్. ఎంత ఉంది నా వెయిట్? 4 kilo, 4 kgs ఉందా? హైటు 23 ఉంటుందా? సార్, రేట్ ఎంత చెప్పినారనా?
హైట్ ఎంత పోలేదు రేట్.
7,500? ఓకేనా. అన్న, ఇదేం జాతి?
పెట్టమారు.
పెట్టమారు కోడిపుంజా? ఎంత చెప్పినారన్నా ఇది?
4.5.
4,500? ఓకేనా. హైట్ ఎంత ఉంది? వెయిట్ ఎంత ఉంది?
వెయిట్ వచ్చింది 3.5, 4 ఉంటుంది. హైట్ ఐడియా లేదు. 5.
ఓకేనా. 3.5, 4 ఉంది హైటు. వెయిట్.
వెయిట్.
ఓకేనా. ఇది ఎంత చెప్పినారన్నా? 4.
4.5.
ఓకేనా. ఇదేం జాతినా?
2.7 చెప్పినాడు.
ఇదేం జాతి?
అది మామూలే.
మామూలు కోడి పందాలకి. ఓకే, ఇదెంత చెప్పినారు?
2.7 చెప్పినాడు.
2700. ఓకే, ఎన్ని కేజీలు ఉందన్నా ఇది?
3 కిలోలు ఉంది.
3 కిలోలు ఉందా? ఓకే అన్న. ఇదేం జాతి?
ఇది ఎర్రచందన గాజుగోడు.
ఎర్రచందనం గాజు కోడా? ఎంత చెప్పినారన్న ఇది?
5.5. చిలక ముక్కు 5.5.
5,500?
చిలక ముక్కు.
చిలక ముక్కు. ఎంత ఉంది వెయిట్ ఇది?
అది కూడా 3 పైన ఉంటుంది.
3 కేజీలు ఉందా? ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, లాంగ్ టైల్కి చిలక ముక్కు ఇది సంబంధించింది. కావాలంటే చూడండి. అన్న, ఇదేం జాతి?
కాకినెమ్మిలి.
కాకినెమిలి. ఎంత చెప్పినారన్న ఇది?
అది 400, 4000.
4,500? ఎన్ని కేజీలు ఉందన్నా?
4 పైనే ఉంటుంది, 4.5 అట్లా ఉంటుంది.
4 కేజీలు ఉందా? ఓకేనా. హైట్ వచ్చి 22 ఉంటుంది. అన్న, ఇదేం జాతి?
అది పెట్టమారే.
పెట్టమారి కొడుకు. ఎంత ఉందన్న వెయిట్?
వెయిట్ 4 ఉంటుంది.
4 కేజీలు ఉందా?
4 కిలోలు ఉంటుంది.
ఓకే, ఎంత చెప్తున్నా ఇది?
అది 4 చెప్తా అంటారు.
4000. ఓకేనా. హైట్ వచ్చి 23 ఉంటుందా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇది కాకినెమిలి ఎక్సలెంట్గా ఉంది కోడిపుంజు. చూడండి, 4000 చెప్పారంట. కావాలంటే నేను మొబైల్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. అన్న, ఏం జాతి ఇది?
2,000 అంతే.
గరుడు మీద. ఓకే, నేను ఎంత చెప్పినావునా? 4500? ఎన్ని కేజీలు ఉందన్నా?
4 కేజీలు.
4 కేజీలు, 4 కిలోలు ఉందా? హైట్ ఎంత ఉంది ఇది?
హైట్ అవన్నీ నాకు తెలియదు.
ఓకే ఫ్రెండ్స్, హైట్ వచ్చి 24 ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కావాలంటే మొబైల్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి తీసుకోండి. తమిళనాడు కూడా. ఎంత చెప్పినావు రేటు? 4200. 700. ఎంత ఉంది వెయిట్? 3.5 కిలో ఉందా? ఓకేనా. అన్న, ఇదేం జాతి? చిలక ముక్కు. ఎంత ఉంది వెయిట్?
వెయిట్ 2.5, 3 ఉంటుంది.
2.5 ఉంటుంది. ఓకేనా. ఎంత చెప్పినావు ఇది? ఎంత చెప్పినావు?
అది వచ్చిందే
3,500. ఓకేనా, మొబైల్ నెంబర్ చెప్తావా? చెప్పండి. 7337352428. 428. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పెట్టిన దాకా కోడి పుంజులు అన్నీ ఒకరివే ఫ్రెండ్స్. కావాలంటే డైరెక్ట్ నెంబర్ ఇస్తాను, చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. ఆ నెంబర్ కాల్ చేసి డైరెక్ట్గా మీరే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్. ఏ జాతి ఇది? డేగ. ఎంత చెప్పినారన్నా?
4000.
4000 చెప్పారా? హైట్ ఎంత ఉంది?
25.
25 ఉంది. వెయిట్?
వెయిట్ 4 కేజీలు ఉంది.
4 కేజీలు ఉందా? ఓకే, ట్రాన్స్పోర్ట్ ఏమైనా ఇస్తారా? ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తారా? ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి ఫ్రెండ్స్ దీనికి. ఓకేనా, ఇది మొబైల్ నెంబర్ చెప్తారా?
63 01 211 287.
63 01 211 287. ఓకే. ఏం జాతినా పుంజది?
సేలం.
సేలం జాతి, బుడ్డముక్కు. ఈ పెట్టలు కూడా అవేనా? ఎంత చెప్పినావు పుంజు?
8.5.
8.5. ఎంత ఉంది వెయిట్?
4.5, 4, ఒకటి 3 కేజీలు, 3.5.
ఓకే. పెట్టలు ఎంత చెప్పినావు?
4000, 4000, 4000.
4000, 4000నా? మొబైల్ నెంబర్ చెప్తారా?
63 00 8 999 89.
63 00 8 999 89. ఓకే అన్న. చూడండి ఫ్రెండ్స్, బ్రదర్ అయితే చెప్పాడు దీనికి రేట్లన్నీ. మొబైల్ నెంబర్ ఇస్తాను, కావాలంటే కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఏం జాతి?
సేలం.
సేలం జాతి. ఎంత ఉంది వెయిట్?
3 దాకా ఉంది.
3 కేజీలు ఉందా?
3 కేజీలు.
హైట్ ఎంత ఉంది?
హైట్ వచ్చి 15.
15. ఎంత చెప్పినారన్నా ఇది?
4000 చెప్తాను.
4000. ఓకే, మీ దగ్గర ఇంకా చాలా ఉన్నాయా?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఇటు ఒకటి ఉంది, ఈడ ఉంది.
అన్న, ఇదేం జాతి?
ఇది కూడా సేలం క్రాస్.
సేలం క్రాస్. ఇది ఎంత ఉంది వెయిట్?
అది 4.5 ఉంది.
4.5. హైటు?
హైట్ వచ్చి 23 ఉంటుంది.
ఎంత చెప్పినారా ఇది?
5.5.
5.5. అన్న, ఇదే జాతి? డేగ. ఎంత చెప్పినారు?
డబల్ డేగ.
ఎంత చెప్పారు?
4000.
4000 చెప్పారా? హైట్?
22.
22 ఉంది. ఓకే, వెయిట్ ఎంత ఉంది?
3 కేజీస్.
3 కేజీస్ ఉందా? ఏ జాతి ఇది?
నా ఇది సేలం క్రాస్ నా, తమిళనాడు, తమిళనాడు.
తమిళనాడు బ్రీడ్. ఓకే, ఇది ఎంత చెప్పారన్నా?
3.5 అట్లా చెప్తాను.
వెయిట్ ఎంత ఉంది ఇది?
వెయిట్ వచ్చి 2.5, 2.5.
2.5 ఉందా? ఓకే అన్న. హైట్?
హైట్ 20 వస్తుంది.
ఓకే. ఎంత చెప్పారన్నా ఇది?
అది ఇంకా చెప్పలేదు.
చెప్పలేదా? ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్తారన్నా?
నా మొబైల్ నెంబర్ వచ్చి 63 79 87 17 85.
63 79 87 17 85. ఓకే అన్న. ఇక్కడున్న కోళ్ళన్నీ వాళ్ళవే ఫ్రెండ్స్. మొబైల్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఏ జాతినా ఇది? కాకినెమిలి. కాకినెమిలి. ఏం చెప్పినావునా?
9000.
9000?
ఎంత ఉందన్నా వెయిట్? వెయిట్ ఎంత ఉందన్నా? ఓకే, నా మొబైల్ నెంబర్ ఏమన్నా ఇస్తారా?
63 02 44 9527.
63 02 44 9527. ఏం జాతినా ఇది?
ఇది వైట్ సేతువ.
వైట్ సేతువా? వెయిట్ ఎంత ఉంది?
వెయిట్ 3 కిలోలు ఉంది.
3 కిలోలు ఉందా?
4200.
ఒక హై ఎంత చెప్పినావు రేటు?
4200.
4200.
ఇచ్చేది 3700 ఇస్తాం.
3000కి ఇస్తారా?
3700 పైన.
3700. హైట్ ఎంత ఉంది ఇది?
ఏం ఇస్తాను అది?
4000 ఫైనల్ అండి బ్రో. చూసుకోండి ఫ్రెండ్స్. అన్న, ఇదేం జాతి కోడి? కాకిడాగ. ఎంత చెప్పినావునా? 4,500. ఎంత ఉంది వెయిట్?
4.5 కిలో ఉంది.
4.5 కిలో ఉందా? హైటు? హైటు
హైట్
25, 22 ఉందా?
21, 22 ఉంది.
ఓకే, నా పెట్ట ఏం చెప్పినావునా?
అది 3000.
3000, చిలక ముక్కు. ఓకే, ఎంత ఉంది వెయిట్ అది?
వెయిట్ 3 కిలోలు ఉంది.
3 కిలోలు ఉందా? మొబైల్ నెంబర్ చెప్తారా?
70 95 79 41 54.
70 95 79 41 54. Okay friends, mobile number ఇస్తాను, కావాలంటే కాల్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్.